Sir, rice depot అనుకుంటా ఇది సార్, అంటే Rice traders.
రైస్ డిపో కదా, rice traders.
So మొత్తం కూడా చూస్తున్నాం, బియ్యం మొత్తం కూడా మునిగిపోయాయి సార్.
అవును, 6, 4, 5 అడుగులు వచ్చేసాయండి షాప్ మొత్తానికి. దాదాపు 5 బస్తాల ఎత్తులో మొత్తం తడిచిపోయింది స్టాక్ మొత్తం. ఈ లాస్ అంతా చూస్తున్నారు మీరు.
అంటే సండే రోజు జరిగిన సంఘటన.
సండే నుంచి సాయంత్రం లోపు మొత్తం బాగా హైట్ పెరిగిపోయింది. సో
అంటే నీళ్ళు వచ్చేటప్పుడు ఏమన్నా మీరు పైకి తీసుకుపోలేదు సార్ ఏదైనా పైకి?
అంటే పైకి ఎన్ని తీసుకెళ్ళాం కదా, ఇక్కడ 2-3 మూటలు అంటే తీసుకెళ్ళగలం కానీ చాలా చాలా ఉన్నాయి కాబట్టి కుదిరే పని కాదు.
సార్
అందులో ఎవరు కూడా హెల్పర్స్ కూడా రారు, ఎందుకంటే పరిస్థితి బాగాలేదు కాబట్టి.
అవును. సో చాలా వరకు కూడా నష్టం జరిగింది. సో ప్రభుత్వానికి ఏమైనా విన్నవించుకుంటారా రైస్ సంబంధించి?
మాకేదన్నా సహాయం చేస్తే గవర్నమెంట్ తరఫున కొంచెం నష్టపరిహారం కింద ఏదన్నా ఇస్తే.
రోజుల నుంచి ఇంతవరకు వరద బాధితులకే సహాయం అందేవాళ్ళు. పాలు ప్యాకెట్లు కానీ ఫుడ్కైనా అందల. గవర్నమెంట్ చాలా నిర్లక్ష్యం చేస్తుంది సార్ ఈ విషయంలో. ఎవడు 4 రోజులు పట్టించుకునే నాదులు కూడా లేదు. మా సింగనగరు అమెరికన్ హాస్పిటల్ ఏరియా ఈ 4 రోజుల నుంచి పట్టించుకునే నాదులు లేడు. కరెంట్ లేదు, అధికారులు ఎవరు పట్టించుకోవట్లా. ఇది చాలా దారుణంగా ఉంది.
అంటే కరెంట్ లేదంటే మరి కరెంట్ సప్లై అయితే ఇటు వాళ్ళ షాక్ అవుతుందని చెప్పి ఆపేశారు కదా.
అవును, చాలా ఘోరంగా ఉంది. అధికారులు అసలు ఫుడ్ కానీ భోజనం కానీ పాలు ప్యాకెట్లు కానీ ఇచ్చే నాదులు లేడు.
సో ఎప్పటి నుంచి ఉంటారు మీరు ఇక్కడ? ఎప్పటి నుంచి ఉంటారు?
ఇక్కడ 10 సంవత్సరాల నుంచి ఉంటున్నాం.
ఇంతకుముందు ఎప్పుడైనా వార్త ఇట్లాంటివి చూసారా మీరు?
లేదు, ఇప్పుడే వచ్చింది. 10 సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంటున్నాం. ఇప్పుడు ఎప్పుడూ లేదు. ఇప్పుడు ఎండలు లేనిది ఈ విధంగా వరద బాగా ఎక్కువైంది. ఫుడ్ కానీ వాటర్ కానీ ఏం లేదు సార్. మాకెవరు అందివ్వాల, అది పట్టించుకునే నాదులు లేడు.
ఇదే పక్కనే గల్లీ.
సో ఎప్పటి నుంచి ఉంటున్నావు ఇంట్లో? ఎప్పటి నుంచి ఉన్నావు? మొత్తం సండే నుంచి ఉన్నావా?
సాటర్డే.
సాటర్డే నుంచి. ఏమైనా అందినాయా మీకు పాల ప్యాకెట్లు అలాంటివి?
అంటే మా కాడికేం రాలేదు, మేమే ఇక్కడ ఈ సందులోకి వచ్చి తీసుకున్నాం.
సో మరి ముళ్ళ మూట మొత్తం పెట్టుకుని రేట్ వెళ్తున్నారు ఎట్లా?
ఉండవల్లి.
ఉండవెళ్ళి అదే ఇల్లు మొత్తం మునిగిపోయిందా ఇక్కడ?
2 స్టేర్లు అయితే ఒక స్టేర్ మునిగిపోయింది, రెండో స్టేర్కి కూడా మెట్లు కాడకు వచ్చినాయి. ఇక ఎందుకు వెళ్తున్నాం,
సో మళ్ళీ అంటే వాటర్ తగ్గింది కదా, మరి క్లీనింగ్ అవన్నీ ఉంటాయి కదా.
టైం పట్టింది కదా ఈ నీళ్ళు వెళ్ళేపటికి. మళ్ళీ అది కాక రేపు 5వ తారీఖు 6వ తారీఖు మళ్ళీ తుఫాన్ అంటున్నారు. ముందు జాగ్రత్తగా మేలుకున్నాం.
అండి. అమ్మగారింటికి వెళ్తున్నాం.
అమ్మ ఇంటికి వెళ్తున్నారా?
ఆ!
అంటే ఇల్లు మొత్తం మునిగిందా మేడం?
ఆ! మునిగిపోయింది. కిందంతా మునిగిపోయింది. సరిగా వాటర్ సదుపాయం గాని, తిండి గాని, కరెంట్ గాని ఏమి లేదు. ఇబ్బంది పడుతున్నారు పిల్లలు.
ఇక్కడ దాకా ఉన్నప్పుడు రాలేదే ఇల్లు.
<chuckles> వచ్చి 4 రోజుల తర్వాత ఇవాళొచ్చి అంతా అయిపోయినాక ఇవాళొచ్చి మాట్లాడాలి.
వచ్చాము, నిన్న కూడా వచ్చాము ఆడికి.
ఎక్కడ ఇంక పిల్లలు కరెంట్ లేదు ఆదివారం నుంచి. ఆదివారం ఉదయం 9కి కరెంట్ నుంచి అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏం లేదు.
మొత్తం మునిగిపోయిందమ్మా. ఎటు పోతున్నావు మళ్ళీ?
ఊరికి వెళ్ళిపోతాం.
ఊరికి వెళ్ళిపో. అయ్యో, మరి సొంత ఇల్లు ఇక్కడనే ఉంది కదా ఇల్లు.
ఇంకేం చేస్తాం, మునిగిపోతే అంత.
సో ఆదివారం నుంచి ఇక్కడనే ఉంటున్నారా?
ఆదివారం.
అంటే వరద కొంచెం తగ్గింది కదా మళ్ళా.
తగ్గిన కరెంట్ అవి లేవు అండి, నీళ్ళే లేవు. అందుకని.
పిల్లలు ఏమైనా ఉన్నారమ్మా? పిల్లలు
చిన్నపిల్లలు లేరు, పెద్దోళ్ళు.